హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు సారీ చెప్పాలని, ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని. ఆ పెద్దాయన అన్న మాటలే రాజేష్ చెవులో ధ్వనిస్తూ ఉన్నాయి. బైక్ నడుపుతున్నాడు, కానీ చుట్టూ నడుస్తున్న వాహనాల రొద, హారన్లు ఇవేమీ తనకి వినిపించట్లేదు. ఆ పెద్దాయన గుర్తొస్తున్నారు. ఈ మధ్య రాజేష్కి ఆఫీస్లో పని ఎక్కువైంది. ఆ విసుకంతా తన మీదే చూపిస్తున్నాడని అతని భార్య నిత్య ఆరోపిస్తూనే ఉంది. పేరుకి ఏరియా హెడ్డే అయినా చెప్పుకోవడానికి, ఖర్చు చేయడానికి జీతం బాగానే అందుతున్నా చేసే ఉద్యోగం మార్కెటింగ్ రంగంలో అవటం వల్ల కారులో తిరగడానికి ఒకటి రెండు గంటలు పడుతుంది. బైక్ మీద గంటల కొద్దీ గడపటం వల్ల నడుం మణికట్లు నొప్పులు రావటం, దుమ్ము ధూళి వల్ల దగ్గులు, తుమ్ములు, తలనొప్పులు, జుట్టు ఊడిపోవటం ఒకటేమిటి ఎన్నైనా వస్తున్నాయి ఇబ్బందులు. ఈ యాతనికి తోడు ఉద్యోగంలో టార్గెట్లు, శారీరకంగా మానసికంగా ఒత్తిడి ఎక్కువైపోతూ పెళ్ళాం బిడ్డలతో గడపటం లేదు. సరికదా మాట్లాడే నాలుగు మాటల్లోనూ విసుగు, చిరాకు ఉంటున్నాయి. నిత్య చెప్పటమే కాదు, తనకీ తెలుస్తుంది. కానీ ఎంత వద్దనుకున్నా ఈ కోపం, విసుగు ఇంకా ఇంకా ఎక్కువ అవుతున్నాయి. ఉదయం అదే జరిగింది. చిన్న విషయానికి ఇంట్లో చిలికి చిలికి గాలివాన అయింది. తన పై స్థాయి మేనేజరు ఒకతను ఊళ్ళోకి వస్తున్నానని కబురు పెట్టాడు. అతనికి పిల్లనిచ్చిన మామగారు ఏదో సర్జరీ కోసం ఈ ఊళ్ళో ఆసుపత్రిలో చేరారని, ఆయన్ని చూడడానికి వస్తున్నానని, రాజేష్ కూడా అక్కడికే వస్తే ప్రాజెక్టు విషయాలు అక్కడే చర్చించవచ్చునని చెప్పాడు. అసలే టార్గెట్లు అవడానికి టైం తక్కువగా ఉందని టెన్షన్లో ఉంటే అతన్ని కలవడానికి ఆ రోజంతా వృధా అయిపోతే ఎలా? పైగా ఆ ఆసుపత్రి ఊరికి ఆ చివరన ఉంది. రాను పోను నాలుగు గంటలు గడిచిపోతాయి. ఇక అక్కడ చర్చించాలంటే చర్చలంటే ఇంకో నాలుగైదు గంటలు పట్టేస్తాయి. కానీ ఇప్పుడు రానని అనలేని పరిస్థితి. ఇంకో నెలలో రివ్యూ మీటింగులు ఉంటాయి. ఈ బాస్ ఇచ్చే రివ్యూని బట్టే రాజేష్కి జీతం పెరుగుతుంది. ఇలాంటి సమయంలో అతనితో రాలేనని చెప్పడం రిస్కే. దాంతో చేసేదేం లేక వెళ్దామని నిర్ణయించుకున్నాడు రాజేష్. ఉదయమే బయలుదేరుతానని నిత్యకి చెప్పాడు. ఉదయం పిల్లవాడిని స్కూల్కి సిద్ధం చేస్తూ ఇడ్లీలు వేసి పెట్టింది. పచ్చడిలో ఉప్పు వేయలేదని కేకలేశాడు. అయ్యో, ఇంకా వెయ్యలేదు, అప్పుడే వడ్డించేసుకున్నావా అని అంది నిత్య. అప్పుడేనా, ఏడింటికి బయలుదేరాలని ముందే చెప్పాను కదా అని అన్నాడు రాజేష్. చంటిగాడికి స్నానం చేయించడానికి వెళ్ళానండి, ఇదిగో వస్తున్నా, ఒక్క నిమిషం అని అంది నిత్య. చట్నీ అంతా చేసిన దానివి ఉప్పు వేయడానికి ముహూర్తం కుదరలేదా తమరికి అని విసుక్కున్నాడు. వాడు బాత్రూమ్కి వెళ్ళాడు, అందుకే వెళ్ళాను, వచ్చి వేద్దామనుకున్నాను, ఈలోపే నువ్వు వచ్చేసావు అని అంది నిత్య. అంటే నేను రావటమే తప్పంటావు, పోనీ మళ్ళీ గదిలోకి వెళ్ళి ఒక అరగంట సేపు అద్దం ముందు నుంచుని రానా అని మళ్ళీ చిర్రుబుర్రులాడాడు. ఇదిగో వచ్చేసా, ఆ ప్లేట్ పక్కకు పెట్టేసి ఇదిగో ఈ ఉప్పేసిన చట్నీ ఈ ప్లేట్లో వేసుకుని తిను అని ఇంకో ప్లేట్ అందించి అందులోకి ఇడ్లీలు మార్చింది. ఇప్పుడు ఆ పచ్చడి ఏం చేస్తావు, పడేస్తావా అని అన్నాడు తను తీసేసిన ప్లేట్లోని పచ్చడిని చూపిస్తూ. అందుకు నిత్య పడేయంలే అని అంది. హా, డబ్బులు ఎక్కువైపోయాయి నీకు, సంపాదించేవాడికి తెలుస్తుంది బాధ అని అన్నాడు రాజేష్. పడేయను మహాప్రభు, నీకు టైం అవుతుంది కదా, బయలుదేరు అని అంది. అంటే నోరు మూసుకోమంటున్నావు అంతే కదా అని అన్నాడు. కాదు, నిజంగానే టైం అవుతుంది కదా, ఇబ్బంది పడతావని అని అంది నిత్య. హ, మొగుడుతో తప్ప అందరితోనూ సవ్యంగానే మాట్లాడతావు, నా కర్మ అని అన్నాడు రాజేష్. ఇప్పుడు నేనేమన్నాను అని అంది నిత్య. ఏమీ అనలేదు, నాకే ఊసిపోక అరుస్తున్నాను సరే అని అన్నాడు రాజేష్. సరే, వాడికి టైం అవుతుంది, స్నానం చేయించాలి, నువ్వు తినేశాక ఈ కాఫీ తాగి తలుపు దగ్గరికి వేసి వెళ్ళిపో అని అంది నిత్య. వేస్తానులే, మీ ఇంట్లో లాగా వదిలేసి వెళ్ళను అని అన్నాడు. ఏంటి ఏమన్నావు అని అడిగింది నిత్య. ఏం లేదు. అంత ధైర్యమా అని అన్నాడు. లేదు, ఏదో అన్నావు చెప్పు అని అన్నాడు. నిన్ను చాలా చక్కగా పెంచారని అంటున్నాను అని అన్నాడు. ఇప్పుడు ఆ మాటలు మాట్లాడే టైం ఉందా మీకు అని అడిగింది నిత్య. పొద్దున్నే లేచి వాడిని తెమిల్చి నాకు టిఫిన్ దగ్గరుండి పెట్టొచ్చు కదా అని అన్నాడు రాజేష్. రోజు అలాగే పెడుతున్నాను కదా, ఈరోజు వాడు స్కూల్కి వెళ్ళే టైంలో నువ్వు బయలుదేరుతున్నావు, రోజు కంటే కొంచెం త్వరగా అని అంది. అవును, అది నా తప్పే, చాలా సంతోషం. ఈ కాలంలో పెళ్ళాలకి ఇవన్నీ ఏం తెలుస్తాయి? మొగుడు ఎంత కష్టపడి వచ్చినా అనవసరం ఇప్పుడు అని అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఆడవాళ్ళందరినీ ఒక తాటికి కట్టే స్టేట్మెంట్లు ఇస్తున్నావా? ఇంకా చాలు రాజేష్, నీకు వాడి నీకు వాడికి కూడా టైం అవుతుంది అని అంది నిత్య. నువ్వు మాట్లాడమంటే మాట్లాడతాను, వద్దంటే ఆపేస్తాను, అదే కదా నీకు కావాల్సింది. అది కావాలి ఇది కావ అని అన్నాడు. అది కావాలి ఇది కావాలి అని పోరు పెట్టే పెళ్ళాలు దొరికితే బాగుండేది నీకు. అడగట్లేదు కదా, అందుకే ఇంకా లోకువైపోయాను. పెళ్ళైన కొత్తలోనే బాగుంది, వస్తూ వస్తూ పూలు పానీపూరీలో చెరుకు రసము తెచ్చేవాడివి. ఇప్పుడు ఇంటికి రావడం అంటేనే బాధ అయిపోయింది నీకు. అయినా ఏనాడు ఏమీ అడగకుండా సహకరిస్తుంటే నాకు మిగిలేది ఇది. ఏదో ఒకటి చెయ్యి, పొద్దున ఈ డిస్కషన్లో నా వల్ల కాదు. నీ టెన్షన్లన్నీ చూపించడానికి నేనే దొరికాను. నువ్వు కూడా అందరితో బాగానే మాట్లాడతావు. నా విషయానికి వచ్చేసరికి కారాలు మిరియాలు నూరుతావు.
పెళ్ళామంటే మొగుళ్ళందరికీ లోకువే అని అంది నిత్య. నువ్వు కూడా మగాళ్ళందరినీ ఒక తాటికి కట్టి మాట్లాడుతున్నావు కదా. పానీపూరి కావాలంటే కొనుక్కొని తినొచ్చు కదా, నన్ను ఇలా దెప్పక్కర్లేదు. ఎంతసేపు నీ గురించే నువ్వు ఆలోచిస్తావు, నాకేం చేస్తున్నావు? ఈ కాఫీ కూడా వేడిగా లేదు. చలిలో ఇరవై కిలోమీటర్లు బైక్ మీద వెళ్ళాలి, వేడి కాఫీ తాగే యోగం కూడా నాకు లేదు అని అన్నాడు. ఇంకో అరగంట నా మీద అరు, అప్పుడు కాఫీ వేడిగా ఉంటుంది మరి అని అని నాకు కావాల్సింది పానీపూరి కాదు, అది తెచ్చిచ్చే నీ ప్రేమ ఆదరణ, అది అర్థం చేసుకో. చి, చెప్పినా నన్ను అర్థం చేసుకోదు, పైగా నేనే తనను అర్థం చేసుకోవాలట. బయటికి వెళ్ళే మొగుడిని చిరునవ్వుతో పంపించడం ఎప్పటికి వస్తుందో. అయినా నిన్నని ఏం లాభం, ఎవరి నుంచో వచ్చిన పోలికలు అని అన్నాడు రాజేష్. రాజేష్ అంటే నన్నాను, మా అమ్మ నాన్నని అనొద్దని చాలాసార్లు చెప్పాను. నాకు చిరునవ్వు నవ్వాలనే ఉంది, ఇలా ఉండటం నాకే ఇష్టం కాదు. నా మీద పొద్దున్నే ఇలా అరుస్తుంటే ఎలా నవ్వమంటావు అని అంది నిత్య కన్నీళ్లు పెట్టుకుంటూ. హా, మాట్లాడితే ఏడుపు ఒకటి అంటూ కాఫీ తాగకుండానే ఇసురుగా బయటికి వెళ్ళి బైక్ స్టార్ట్ చేసి రోడ్డున పడ్డాడు రాజేష్. రాజేష్ చెవిలో ఎఫ్ఎంలో పాటలు పెట్టుకొని వింటూ కిలోమీటర్ల నగర వాహన సముద్రాన్ని ఈది వెళ్ళేసరికి కాస్త మూడు మారింది రాజేష్కి. హాస్పిటల్లో రాజేష్ బాస్ని సత్యని కలిశాడు. ఐసీయూలో అతని మామగారిని ఒకసారి పలకరించి ఐసీయూ వెయిటింగ్ ఏరియాలో మూలకున్న రెండు కుర్చీలు చూసుకొని కూర్చున్నారు ఇద్దరు. సత్య తన బావమరిదితో, నేను కాసేపు ఇక్కడ ఉంటాను కదా, ఒకసారి నువ్వు ఇంటికి వెళ్ళిరా అని పంపించాడు. కాసేపు ఆఫీస్ విషయాలు చర్చించుకున్న తర్వాత క్యాంటీన్లో బిస్కెట్లు టీ లాగించి మామూలుగా రాజకీయాలు, షేర్ మార్కెట్ కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు. రెండు కుర్చీల అవతల కూర్చున్న ఒక వృద్ధుడిని ఇంతవరకు వాళ్ళు గమనించలేదు. ఆయనే రాజేష్ని పిలిచి, బాబు ఇక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టాను, నా బ్యాగ్ ఇక్కడ ఉంది, ఐసీయూ నుంచి నర్సు నన్ను రమ్మని పిలిచింది, ఒకసారి వెళ్తాను, కొంచెం నా ఫోను బ్యాగు చూస్తారా బాబు అన్నారు రాజే అన్నారు. రాజేష్ వాచి చూసుకుంటూ, నేను ఇక్కడ ఇంకో అరగంట మాత్రమే ఉంటానండి అని అన్నాడు. ఈయన కూడా ఇంక బయలుదేరుతారు అన్నాడు. అబ్బే ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను బాబు అన్నారు ఆయన. సరే వెళ్ళిరండి అన్నాడు రాజేష్. ఆ పెద్దాయన నడిచి వెళ్తుంటే గమనించాడు రాజేష్. చేతి వేళ్ళు సన్నగా వణుకుతున్నాయి. చిన్నపిల్లల కంటే చిన్న బుడిబుడి అడుగులు వేస్తూ నడిచి లిఫ్ట్ వైపుకు వెళ్తున్నారు. ఎనభై ఏళ్ల పైనే ఉంటుంది వయసు. కాటన్ తెల్ల పంచి మీద తెల్ల నీలం రంగు చొక్కా వేసుకున్నారు. చిన్న సంచి చేతిలో పట్టుకొని నెమ్మదిగా ఆ చిన్న చిన్ని అడుగులతో లిఫ్ట్ చేరుకున్నారు. పాపం కదా రాజేష్, పెద్దవాళ్ళకి ఎంత కష్టం. పిల్లలంతా ఏ ఎన్ఆర్ఐలో అయి ఉంటారు, ఐసీయూలో ఉన్నది ఆయన భార్య అయి ఉంటుంది అని అన్నాడు సత్య. అయి ఉండొచ్చు అన్నాడు రాజేష్ ఏదో ఆలోచిస్తున్నట్టుగా తల ఊపుతూ. పిల్లలు ఏ అమెరికాకు, ఆస్ట్రేలియాకు చదువుకు, ఉద్యానికో ఉద్యోగానికో వెళ్తామన్నప్పుడు ఆనందంతో అందరికీ మావాడు ఆ దేశంలో ఉన్నాడు, మా అమ్మాయి ఈ దేశంలో కాపురానికి వెళ్ళింది అని చెప్పుకుంటారు.
తీరా పిల్లల ఆదరణ తల్లిదండ్రులకు అవసరం అయ్యేసరికి వాళ్ళు రారు, రాలేరు. ఇక్కడ వీళ్ళు ఒక్కరే ఉండిపోతారు. ఇప్పుడు మా బావమరిదిని చూడు, ఇక్కడ ఉన్నాడు కనుక తండ్రిని చూసుకుంటున్నాడు. మేము పిలవగానే పలికేలా ఉన్నాము కాబట్టి మా మామగారికి సర్జరీ అనగానే వచ్చి వాలిపోయాం. హాయిగా ఉన్నారు వాళ్ళు అని తన అభిప్రాయం తాను కుండబద్దలు కొట్టినట్టు చెప్పుకుపోయాడు సత్య. అవును అన్నట్టు తల ఊపుతూ వింటున్నాడు రాజేష్. రాజేష్ తల్లిదండ్రులు తమ సొంత ఊళ్ళోనే ఉంటున్నారు. తన అన్న వదినతో అన్న వదినతో కనుక కొంత నిశ్చింతంగానే ఉంటుంది రాజేష్కి. అప్పుడప్పుడు తన ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటారు. అత్తమామలకి నిత్య ఒక్కతే కూతురు. ఈ ఊళ్ళోనే పక్క ఏరియాలో ఉంటూ తరచూ రాకపోకలు సాగిస్తూ ఉంటారు వాళ్ళు కూడా. ఈలోగా ఆ పెద్దయిన మళ్ళీ లిఫ్ట్ దిగి అలాగే బుడిబడుగు బుడిబుడి అడుగులు వేసుకుంటూ దగ్గరకు వచ్చారు. ఈసారి మరింత నిశితంగా గమనించాడు రాజేష్. ఆయన చెయ్యే కాదు, మెడ కూడా సన్నగా వణుకుతున్నట్లు ఊగుతుంది. పాపం, ఇంత వృద్ధాప్యంలో ఆయనకే ఇలా ఉంటే భార్యని చూసుకోవాల్సి రావటం ఎంత దారుణం అనుకున్నాడు. పెద్దాయన పక్కకు పక్కకి వచ్చి కూర్చుంటూ, చాలా thanks బాబు, ఏదో సంతకం కావాలని పిలిచింది నర్సు అన్నారు. పర్వాలేదండి, ఎవరున్నారండి ఐసీలో అని అడిగాడు రాజేష్. మా ఇంటావిడ బాబు, నాలుగేళ్లుగా నలతగానే ఉంటుంది. రెండు రోజుల కిందట రాత్రి ఉన్నట్టుండి వాంతులు చేసుకుంటే ఇక్కడికి తీసుకొచ్చాం బాబు అని అన్నారు. ఇప్పుడు బాగానే ఉందా అండి అని అన్నాడు రాజేష్. వాంతులు ఆగేలా ఏదో మందు ఆ రాత్రే ఇచ్చారు. ఏవో టెస్టులు చేశారు. ఊపిరితిత్తుల్లో ఏదో ఇన్ఫెక్షన్ మొదలై డాక్టర్లు మాట్లాడుకొని ఇదిగో ఇందాకే సర్జరీ చూ చూసి చేసి చూద్దామని నిర్ణయించారు బాబు. అందుకే సంతకం పెట్టమంటే వెళ్ళి వచ్చాను అన్నారాయన ఆయాసంగా ఒక్కొక్క మాట పలుకుతూ. మీ పిల్లలు ఎవరు దగ్గరలో లేరా అండి అని అడిగాడు సత్య. ఉన్నారు బాబు, ముగ్గురు పిల్లలు ఈ ఊళ్ళోనే ఉన్నారు. ఒకరు రాత్రి పగలు ఒకరు ఇక్కడే ఉంటున్నారు. నన్ను ఇంటికి వెళ్ళిపోమన్నారు. నేనే ఇక్కడ ఉంటానని పట్టుబట్టాను. కొడుకు కోడలు స్నానాలు భోజనాలు చేద్దామని ఇంటికి ఇప్పుడే వెళ్ళారు. కూతురు అల్లుడు ఇప్పుడు నాకు భోజనం తీసుకువస్తారు. రాత్రి మళ్ళీ చిన్న కొడుకు వస్తాడు అన్నారు. సత్య రాజేష్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మనం అనవసరంగా బోల్డ్ కథలు అల్లేసుకున్నాం కదా అన్నట్టు కళ్ళతోనే కనీ కనిపించకుండా నవ్వుకున్నారు. మళ్ళీ పెద్దాయన మాట్లాడుతూ, నేను ఫుడ్ కార్పొరేషన్లో చేసి రిటైర్ అయ్యాను బాబు. మాకు ఇరవై రెండేళ్లలోపే పెళ్ళయింది. అది నా మేనకోడలే, పాపం అరవై ఏళ్ల పైనే. ఒకరికొకరు తోడుగా గడిపాం. అదే అలా మాట పలుకు లేకుండా మంచం మీద పడి ఉంటే అని దుఃఖం పొంగుకురాగా వాక్యం పూర్తి చేయలేక ఆగిపోయి కళ్ళు తుడుచుకున్నారు ఆయన.
సత్య రాజేష్ ఏమీ మాట్లాడలేదు. అలాగే ఆయన్ని చూస్తూ కూర్చున్నారు. ఆయనే మళ్ళీ మాట్లాడారు. పిచ్చి పిల్ల, చిన్నప్పటి నుంచి గలగలా మాట్లాడేది, కమ్మగా పాటలు పాడేది. ఈ మధ్య ఒక మూడేళ్లుగా ముసలిదయ్యింది. ఏదో మూడు పూటలా వెళ్ళదీస్తూ వస్తున్నాం. ఇద్దరం ఉన్నాం కనుక. పేరుకి మొగుడు పెళ్ళాలమే, కానీ చిన్నప్పటి నుండి అది నాకు ఫ్రెండే, కలిసి ఆడుకున్నాం. నాకు ఎనభై నాలుగు అయితే దానికి ఎనభై ఒక్కేళ్ళు. ఎనభై ఒక్క సంవత్సరాల స్నేహం మాది. ఉన్నట్లుండి అలా పడి పడి ఉండటం చూస్తే ఏమీ తోచట్లేదు అన్నారు శూన్యంలోకి చూస్తూ పెదవి విరుస్తూ. రాజేష్కి ఎందుకో పెద్దయినా చాలా నచ్చారు. ఎనభై ఒక్కేళ్ల స్నేహం, అందులో అరవై ఐదేళ్ల సంసార జీవితం చాలా బాగుందండి. ఆదర్శ దంపతులన్నమాట అని. మేమైతే ప్రతిరోజు దెబ్బలాడుకుంటామండి. మీలాంటి వాళ్ళ నుంచి ఎన్నో నేర్చుకోవాలి అన్నాడు రాజేషు. ఆదర్శం అనేది చూసేవాళ్ళు అనే మాటే బాబు. మాట మాట అనుకోకుండా ఏ మొగుడు పెళ్ళాలుండరు. మళ్ళీ ఎంత త్వరగా కలిసిపోయాం అన్న దానిలోనే ఉంటుంది ఆదర్శమంతా. నాకు చేదస్తం ఎక్కువ, మా ఆవిడికి విసుగెక్కువ. ఇక ఊహించండి మా కాపురం ఎలాంటిదో అని గర్వంగా నవ్వారు ఆయన. రాజేష్ కూడా చిన్నగా నవ్వి, మరి ఎవరు సర్దుకుపోతారు అని అడిగాడు. అది సర్దుకోకపోతే నేను, నేను సర్దుకోకపోతే అది అన్నారు. ఇందులో ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏముంది అన్న స్వరంతో. ఎవరు సర్దుకోకపోతే అన్నాడు సత్య. ఇద్దరం కలిసి సర్దుకుపోవటమే జీవితం. జీవితం చాలా చిన్నది బాబు. మనం చూస్తుండగానే ఎదిగిపోతాం. పెళ్ళిళ్ళు అవుతాయి, పేరెంటాలు అవుతాయి, పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, మనవళ్ళు, ఇలా రెప్పపాటులో అందరం కైలాసయాత్ర చేయాల్సిందే. కోపాలతో కాలక్షేపం వల్ల ఏం మిగులుతుంది అన్నారు. మీకు కోపం రాదా అని అడిగాడు రాజేష్. మీకు ఎందుకు రాదు? దుర్వాసనుడి పక్కన సీటు నాకే. మొన్న నాలుగు రోజుల క్రితం దాన్ని ఊరికే కోప్పడ్డాను. నాలుగు సార్లు పిలిచినా పలకలేదని. వినికిడి తగ్గిన మనిషిని పట్టుకొని వినబడనందుకు కేకలేస్తే దాని మనసు చివుక్కుమనదు. ఒక పూటకి నాకు తెలివి వచ్చింది, కానీ ఆ రోజే అది ఈ హడావుడి చేసింది. ఇప్పుడు సారీ చెప్పాలని నాకున్నా అది నన్ను గుర్తుపట్టడం లేదు. అసలు కళ్ళు తెరవాలి, నన్ను చూడాలి కదా. సారీ చెప్పగలనో లేదో అంటూనే ఆయన కన్నీళ్ళ పర్యంతం అయ్యారు. అంతలో మళ్ళీ పెద్దాయన ఫోన్ మోగింది. మాట్లాడాక నర్సుకి పాత ఫైల్ కావాలట, ఇచ్చేసి వస్తాను, ఇంకోసారి బ్యాగ్ కనిపెట్టి ఉండండి బాబు అంటూ లేవబోయారు. రాజేష్ చటుక్కున లేచి, నేను ఇస్తానులేండి, ఫై ఫైలే కదా, మీరు కూర్చోండి అన్నాడు. అలా కాదులే బాబు, ఆ వంకను ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని అంటూ ఆ చిన్ని చిన్ని అడుగులతో, వణికే చేతులతో, కాళ్ళతో లిఫ్ట్ వైపు నడిచాడు. కాసేపటికి సత్య బావమరిది వచ్చాడు. సత్య మరోసారి తన మామగారిని పలకరించి బయలుదేరిపోయాడు. రాజేష్కి పనులు ఉన్న పెద్దాయన పిల్లలు వచ్చే వరకు తోడుగా ఉండాలనిపించి ఆగాడు. ఇంకా ఇంకాసేపటికి వాళ్ళు వచ్చారు. డాక్టర్తో మాట్లాడారు. సర్జరీ వల్ల లాభం లేదని, ఇన్ఫెక్షన్ బాగా పాకిపోయిందని, ఇంకొన్ని గంటలే ఆవిడకి ఉన్నాయని వాళ్ళు తండ్రికి చెప్పారు. కూతురు వెక్కి వెక్కి ఏడుస్తుంది. కోడలు ఆవిడను ఓదార్చుతుంది. అల్లుడు కోడలు డాక్టర్లతో మాట్లాడుతున్నారు. పెద్దాయన అలాగే కుర్చీలో కూలబడిపోయారు. ఈసారి ఆయన ఏడవడం లేదు. ఆయన చెప్పవలసిన సారీ చెప్పలేకపోయినందుకు బాధపడుతున్నారా అని చిన్నతనంలో ఆవిడతో ఆడుకున్నవి గుర్తు చేసుకుంటున్నారా? పెళ్ళయ్యాక కలిసి పడిన సుఖదుఖాలు ఏమైనా తలుచుకుంటున్నారా? బతికించమని దేవుణ్ణి కోరుకుంటున్నారా? ఆయనకే తెలియాలి. ఏమో, బహుశా ఆయనకు కూడా తెలియదేమో. శూన్యంలోకి చూస్తూ అలా ఉండిపోయారు. ఆవిడకి ఏమైనా అయితే ఆయన ఒంటరి అయిపోతారు. కంటికి రెప్పలా చూసుకుని పిల్లలు ఉన్నారని తెలుస్తుంది. కానీ పిల్లలు పిల్లలే, ఆవిడ ఆవిడే. ఆ స్నేహితురాలు లేని లోటును ఎవరూ తీర్చలేరు కదా. ఇంకా బయటకి బయట చీకటి పడుతుంది. ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి కనుక ఆయన్ని పిలిచి, బాబాయ్ గారు, పిన్ని గారికి ఏమీ కాకూడదని కోరుకుంటున్నాను, కంగారు పడకండి అన్నారు. దేవుడే కాయాలి బాబు, వెళ్ళిరండి అన్నాడు షేక్ హ్యాండ్ చేస్తూ. రాజేష్ కాలింగ్ బెల్ కొట్టగానే నిత్య నవ్వు ముఖంతో తలుపు తీసింది. లోపలికి వెళ్ళి హెల్మెట్ తీసి వెంటనే మంచినీళ్ళు ఇస్తూ, సారీ రాజేష్, పొద్దున ఏదో హడావుడి టైం అవడం వల్ల నేనే పిచ్చిదానిలా నిన్ను అంటున్నా. నిత్య నోటికి చూపుడు వేలు అడ్డుపెట్టి షూ అన్నాడు. తనతో తెచ్చిన క్యారీ బ్యాగ్ తీసి ఇచ్చాడు. నిత్య తనకి ఇష్టమైన పానీపూరీల వాసన మనసారా పీల్చి చిరునవ్వు నవ్వింది. తిరిగి చూసేసరికి టేబుల్ మీద పొగలు కక్కుతున్న తాజా తాజా కాఫీ కప్పులోంచి నురగను జుర్రుకుంటూ నిత్యకి కన్నుకొట్టాడు రాజేష్. కథ బాగుందా? బాగుంటే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, ఎలాంటి స్టోరీ పెట్టినా ఎందుకో మీరు ఎక్కువ మంది చూడట్లేదు. సో నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదా, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అనేది నాకు తెలియట్లేదు. నేను అన్ని రకాల కథలు అప్లోడ్ చేస్తున్నా, ఏ కథకి ఎక్కువ వ్యూస్ రావట్లేదు ఎందుకు అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో, అంటే నా వాయిస్ తప్ప అది నేను మార్చలేను, బై గాడ్ గ్రేస్ అది, సో that అది తప్ప ఇంకేమన్నా మీకు నచ్చని విషయాలుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నన్ను అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను ఏ కథ పెట్టినా కానీ ఫస్ట్ ఫస్ట్ చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సో I am చాలా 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 thankful for you, your support and everything. ఓకేనా? మీరు ఇలానే నన్ను ప్రోత్సహిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా అండి, కొంతమంది ఉన్నారు అసలు నేను పెట్టగానే చూస్తారు, కామెంట్ చేస్తారా లేదా అనేది తర్వాత విషయం, కానీ పెట్టగానే చూస్తారు. వాళ్ళు మాత్రం పక్కాగా వస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again. మళ్ళీ మరొక కొత్త కథతోటి మీ ముందుకు వస్తాను. ఓకేనా?